karimnagar జిల్లాకు సంబంధించి 2022, 23, 24 సంవత్సరాలకు సంబంధించిన లెప్రసీ బిల్లులు సుమారు 20 లక్షల రూపాయలు ఇవ్వకుండా ఆశా కార్యకర్తలను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని సిఐటియు నాయకులు అన్నారు. లెప్రసీ సర్వే చేస్తున్న ఆశా కార్యకర్తలకు ప్రతి సంవత్సరం 1050 చొప్పున 649 ఆశా వర్కర్స్కి 6,81,450 ఇవ్వాలి. ఈ పద్ధతి ప్రకారం 3 సంవత్సరాలు పెండింగ్ బిల్లులు ఇవ్వాలన్నారు. ఇంత అమౌంట్ DM&HO దగ్గర పెట్టుకుని ఆశా కార్యకర్తలను ఇబ్బందులకు గురి చేయటం బాధాకరం. అనేక జిల్లాల్లో లెప్రసీ బిల్లు ఇచ్చారు, కానీ karimnagar జిల్లాలో బిల్లులు మంజూరైనట్టు కమిషనర్ నుండి ఆదేశాలు, సర్క్యులర్స్ ఉన్న మాకు ఇప్పటి వరకు బిల్లులు ఇవ్వలేదన్నారు. కొన్ని జిల్లాల్లో ప్రస్తుతం చేస్తున్న సర్వే కూడా ముందుగానే బిల్లులు ఇచ్చిన పరిస్థితి ఉంది. కానీ మన జిల్లాలో 3 సంవత్సరాలు లెప్రసీ బిల్లులను పెండింగ్లో పెట్టి ప్రస్తుతం లెప్రసీ సర్వే చేయాలని జిల్లా స్థాయి నుండి కింది స్థాయి అధికారుల వరకు ఆశా కార్యకర్తల మీదనే అనేక విధాలుగా ఒత్తిడి తెస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే మీరు పెండింగ్ బిల్లులను విడుదల చేసి ప్రస్తుతం సర్వేని కొనసాగించాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలోని గిట్ల ముకుందారెడ్డి, సిఐటియు జిల్లా అధ్యక్షులు మారెళ్ల శ్రీలత, యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.
మారెళ్ళ శ్రీలత నా పేరు, జిల్లా ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. అయితే ఈరోజు karimnagar జిల్లాలోని ఆశాలందరము డిఎంహెచ్ఓ ఆఫీస్కి వచ్చి ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నాము. ఎందుకంటే మాకు 3 సంవత్సరాల నుంచి లెప్రసీ బిల్లులు ఇవ్వలేదు. అన్ని జిల్లాలలో పెండింగ్ లేకుండా ఇచ్చారు, karimnagar జిల్లాలో మాత్రం ఇవ్వలేదు. కాబట్టి karimnagar జిల్లాలోని ప్రతి పిఎస్సి నుండి ఆశాల వచ్చి ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నాము. ఆ పెండింగ్లో ఉన్న బిల్లులు ఏంటంటే 6,81,450 రూపాయలు పెండింగ్లో ఉన్నవి. ఇప్పుడు మళ్ళా సర్వే చేయమని చెప్తున్నారు. ఆ పెండింగ్లో ఉన్నవి అట్లాగే ఇప్పుడు ప్రజెంట్ నడిసేవి కూడా డిఎంహెచ్ఓ గారు ఇస్తేనే అకౌంట్లలో వేస్తేనే సర్వే చేస్తామని డిఎంహెచ్ఓ గారిని అధికారులకు డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి వెంటనే బిల్లులు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. లేకపోతే ఊరుకోము, పోరాటాన్ని ఉధృతం చేస్తాము. హైదరాబాద్లోని కమిషనర్ ఆఫీస్ వద్ద కూర్చొని ధర్నా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు మారెళ్ళ శ్రీలత, ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి.